హయ్యా వచ్చింది వచ్చింది లక్ష్మి, వచ్చింది వచ్చింది లక్ష్మి, మన లక్ష్మి మహాలక్ష్మి ధనలక్ష్మి మా లక్ష్మి. వచ్చింది వచ్చింది లక్ష్మి మా లక్ష్మి. పచ్చాని చిలకల్లే పసినిమ్మ పండల్లే, పచ్చాని చిలకల్లే పసినిమ్మ పండల్లే, ముచ్చటైన వయ్యారం మూటగట్టి తెచ్చింది. వచ్చింది హే వచ్చింది వచ్చింది లక్ష్మి మా లక్ష్మి. మెత్తగా ఓర చూపు నాటుతుంది, మెత్తగా ఓర చూపు నాటుతుంది, చురకత్తిలా గుండెలో దిగుతుంది. తీయగా ఒక నవ్వు చిలుకుతుంది, గుండె గాయాన్ని మరి మరి కెలుకుతుంది. హై తీయగా ఒక నవ్వు చిలుకుతుంది, గుండె గాయాన్ని మరి మరి కెలుకుతుంది. హయలా అరే అందమంటే దానిదే, బతుకెందుకు రాది లేనిదే. Hi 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 hi. వచ్చింది వచ్చింది లక్ష్మి మా లక్ష్మి. లేని నడుము ఓయమ్మో కదులుతుంది, అది ఉన్న మనసునే కాస్త కాజేస్తుంది. గల్లు గల్లు నది నడుస్తుంది, దాన్ని కాళ్ళ కింద పడుచుదనం పడిచేస్తుంది. గల్లు గల్లు నది నడుస్తుంది, దాని కాళ్ళ కింద పడుచుదనం పడిచస్తుంది. అయ్య బాబోయ్ నా పక్కన ఉంటే ఆచలి, ఇంకెక్కడిదిరా ఆకలి. వచ్చింది హే వచ్చింది వచ్చింది లక్ష్మి మా లక్ష్మి.
ఖాదరు భాయికి కోడి ఫలావు తెచ్చింది, సింహాద్రికి చేపల పులుసు తెచ్చింది. ఖాదరు భాయికి కోడి ఫలావు తెచ్చింది, సింహాద్రికి చేపల పులుసు తెచ్చింది. యాదగిరికి దూదు మలాయి తెచ్చింది. యహ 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 యాదగిరికి దూదు మలాయి తెచ్చింది. మరి నీకోయ్ అన్ని రుచులు కలిగి ఉన్న కన్నె వయసే తెచ్చింది, ముద్దుల కానుకగా ఇచ్చింది. Hi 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 hi. వచ్చింది వచ్చింది లక్ష్మి, మన లక్ష్మి, మహాలక్ష్మి, ధనలక్ష్మి, మా లక్ష్మి. వచ్చింది వచ్చింది లక్ష్మి, మా లక్ష్మి.